సాహితీ ప్రియులకు నమస్సుమాంజలి. కాశీ మజిలీ కథలకు స్వాగతం. నవలా స్రవంతి శీర్షికన జొన్నలగడ్డ లలితాదేవి రచించిన డబుల్ గేమ్ వింటున్నాం కదా. 9వ భాగం. ఇప్పటి వరకు జరిగిన కథ. పారిశ్రామికవేత్త చక్రధర్రావు గారి కుమార్తె మనోజ అందమైన యువతే కాకుండా ఎంతో సాహసము, తెలివితేటలు కలిగిన అమ్మాయి. తన బాబాయి అదృశ్యమవడం వెనుక ఏ శక్తులు ఉన్నాయో ఎంక్వైరీ చేస్తూ ఉండగా ఎన్నో విశేషాలు తెలుసుకుంటుంది. మంత్రిగారి కుమారుడు దిలీపు ఇందులో ప్రథమ వ్యక్తి అని తెలుసుకుంటుంది. అలాగే శ్రీచంద్ర పరారయ్యి ఎక్కడో వెళ్ళిపోయాడని శశిబిందు ద్వారా తెలుసుకుంటుంది. శ్రీచంద్ర ఫ్రెండు శ్రీవాత్సవకు ఆశ్రయాన్నిస్తుంది. శ్రీవాత్సవ మనోజని ప్రేమిస్తాడు. గుర్తు తెలియని వ్యక్తులు మనోజని బెదిరిస్తూ ఉంటారు. ఈలోగా తన ఇంట్లో పనిచేసే పని మనిషి శేషాద్రి హత్యకు గురవుతాడు. తను రహస్యంగా కెమెరా పెట్టి తీసిన ఫోటోని కడిగించడానికి రామేశ్వరి ఇంటికి వస్తుంది. రామేశ్వరి ద్వారా శ్రీచంద్ర ఇంకో ఫ్రెండ్ అయిన సుందరేశ్వర్ కూడా జైలు నుంచి పరారయ్యాడని తెలుసుకుంటుంది. ఇక్కడి వరకు చూశాం కదా. తర్వాత కథ ఇలా సాగుతుంది. ఇంకెవరు? రామేశ్వరి. suspense బద్దలు కొట్టింది రామేశ్వరి. మీరా? మీరు అతన్ని తప్పించారా అని అడిగింది వెర్రి దానిలా చూస్తూ. అవును, అభం శుభం ఎరగని అమాయకుడు. అతడు జైల్లో మగ్గుతుంటే నేను చూడలేకపోయాను అంది రామేశ్వరి. అయితే అతనేమయ్యాడు? శ్రీచంద్రని వెతుక్కుంటూ వెళ్ళిపోయాడు అని జవాబిచ్చింది రామేశ్వరి. మొత్తం మీద మీరు అసాధ్యులు, నేను చేయలేని పని మీరు 3 నిమిషాల్లో చేసేశారు అంది మనోజ నవ్వుతూ. నీకు అవకాశం రాలేదు, నువ్వు చేయలేకపోయావు. నాకు అవకాశం వచ్చింది, నువ్వన్నట్టు 3 నిమిషాలు చేసేశాను అంది రామేశ్వరి. మరి శ్రీవాత్సవ ఏమయ్యాడో తెలుసా? ఉత్కంఠంగా అడిగింది మనోజ. అతను తప్పించుకున్నవాడు గనక ఏ చోటైనా తలదాచుకోవచ్చు జవాబిచ్చింది రామేశ్వరి. నేను మీకు ఒక షాకింగ్ న్యూస్ చెప్దామని వచ్చాను, మీరే నాకు ఒక షాక్ ఇచ్చారు అంది మనోజ. చెప్పు, దేని దారి దానిదే. మా నౌకరు శేషాద్రిని ఎవరో చంపేశారు అంది. ఉదయం ఇల్లంతా పోలీసులు గొడవ, ఎంక్వైరీలు, సాక్ష్యాలు, విసుగెత్తిపోయింది అంది మనోజ. హత్య జరిగినప్పుడు ఆర్భాటం లేకుండా ఎలా ఉంటుంది అని అడిగింది రామేశ్వరి. మీకు ఒక పని అప్పగించాలని వచ్చాను అంటూ తనకు వచ్చిన బెదిరింపు లేక దానికి తను ఇచ్చిన జవాబు, ఆ రోజు ఇక్కడికి తెచ్చి కడిగిన ఫోటో, ఆ రోజు శాంతం మాట్లాడుకోకుండానే వెళ్ళిపోవాల్సి రావడము అంత టూకీగా చెప్పింది మనోజ.
ఇంతకీ నన్నేం చేయమంటావు అని అడిగింది రామేశ్వరి. ఏం లేదు, రాంప్రసాద్ ఎలక్షన్లలో నిలబడుతున్నాడని మా నాన్నగారు అన్నారు. ఆ ఫోటోలో వ్యక్తి పేపర్లో కనిపించలేదు అంది మనోజ. ఆ ఫోటో ఉంటే నాకివ్వు, నేను వెళ్ళి చూస్తాను అంది రామేశ్వరి. మొన్న మీ ఇంటి దగ్గర జరిగిన అఘాయిత్యం చూశాక నాకు ఒక విధంగా ధైర్యం చాలడం లేదు. మిమ్మల్ని పంపిస్తే మళ్ళీ ఏమవుతుందా అని అంది మనోజ. నువ్వు ఎదుర్కొంటున్న పరిస్థితుల కంటే ఇది గొప్పది కాదు అంది రామేశ్వరి. మనోజ మాట్లాడకుండా ఏదో ఆలోచిస్తూ ఉండిపోయింది. నువ్విక్కడ ఉంటావా? నేను వెళ్ళి రాంప్రసాద్ విషయం తేల్చుకొస్తాను అంది రామేశ్వరి. నేను వెళ్ళి మరో పని చూసుకుని అరగంటలో వస్తాను. ఇంటి దగ్గర అంతా ఒక గంటలో ముగించుకొని వస్తానని చెప్పాను అంది మనోజ లేస్తూ. సరే నువ్వు వెళ్ళిరా, నేను ఈ పని పూర్తి చేసుకొస్తాను అంది రామేశ్వరి. మనోజ మెల్లగా బయటకొచ్చింది. కారు గాని ముత్తు గాని కనిపించలేదు. ఏమయ్యాడా అని అనుకుంటూ థియేటర్ వరకు నడిచి వచ్చింది. అక్కడ కనిపించాడు ముత్తు. అమ్మాయి గారిని చూసి డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. మనోజ డోర్ తెరుచుకుని కారులో కూర్చుని బిందు ఎలక్ట్రానిక్స్ దగ్గర ఆపు అంది. ముత్తురాం మాట్లాడకుండా కారు పోనీయసాగాడు. కారు లబ్బీపేట బందర్ రోడ్డెక్కింది. బిందు ఎలక్ట్రానిక్స్ దగ్గర కారు ఆపాడు. కారు దిగుతూ ముత్తురాం కేసి ఒకసారి చూసింది మనోజ. ముత్తురాం కారు దిగిపోయాడు. నేను శశి గారిని కలుసుకొస్తాను అంటూ లోపలకు వచ్చింది. లోపల ఆ రోజు కనిపించిన అబ్బాయే ఉన్నాడు. రండి కూర్చోండి అన్నాడతను. మనోజ లోపల కూర్చుంది. పావు గంటకు లోపల నుంచి శశి వచ్చింది. హలో అంది పలకరింపుగా. మనోజ ఆమెను చూసి చిరునవ్వు నవ్వింది. మా బాబాయ్ ఆచూకీ ఏమన్నా తెలిసిందా అని అడిగింది. ఇప్పుడే ఆయన దగ్గర నుంచి ఉత్తరం వచ్చింది. ఆయన ఉత్తరప్రదేశ్లో ఉన్నారట అంటూ తనకి వచ్చిన ఇన్లాండ్ లెటర్ చూపించింది. ఆ ఊరు జాగ్రత్తగా నోట్ చేసుకుంది. ఆ అడ్రస్ రాసుకుంది. Thanks, వచ్చినందుకు. ఇంతవరకైనా బాబాయిని గురించి వార్త తెలిసింది. వస్తాను అంది మనోజ. అయితే మీకు మీ బాబాయ్ విషయం తొందరపడి చెప్పానేమో అంది శశి నవ్వుతూ. ఏం లేకపోతే కాసేపు కూర్చునే వాళ్ళేగా. ఇప్పుడు కూర్చోవడానికి టైం లేదు. మా ఇంట్లో పోలీసుల గొడవ ఎక్కువగా ఉంది. దేనికి? మా నౌకర్ని ఎవరో హత్య చేశారు అంది మనోజ. ఆ మాట అంటూనే లేచి 4 అడుగులు వేసింది. శశిబిందు అలాగే నిలబడి చూస్తోంది. మనోజ వచ్చి కారులో కూర్చుంది. ముత్తురాం కనబడలేదు. నేను కారును తీసుకుని వెళ్ళిపోయానని మా ముత్తుకు చెప్పండి, అతన్ని రిక్షాలో వచ్చేయమనండి అంది మనోజ. కారు స్టార్ట్ చేసి తనే డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్ళిపోయింది. కారులో తిన్నగా మళ్ళీ రామేశ్వరి ఇంటికి వచ్చింది మనోజ.
అప్పటికీ ఆ ఇంటికి తాళం వేసే ఉంది. అంటే రామేశ్వరి ఇంకా ఇంటికి రాలేదన్నమాట. తను వచ్చి వెళ్ళినట్టు తలుపు మీద గుర్తు వేసి వెళ్ళిపోయింది. ఆమె ఇంటికి వచ్చేసరికి చక్రధరరావు వచ్చి ఉన్నాడు. ఎక్కడికి వెళ్ళావు అని అడిగాడు కూతుర్ని. అలా పని మీద వెళ్ళాను అంటూ జవాబిచ్చింది. చక్రధర్రావు మౌనంగా కూతురు కేసి చూశాడు. నీకు సంబంధం చూస్తున్నాను. అది కనుక కుదిరితే వచ్చే నెలలో పెళ్లి చేయదలుచుకున్నాను. కాస్త తిరుగుళ్ళు తగ్గించుకోవడం మంచిది. నేను ఊరికే తిరగను, ఏదో అత్యవసరమైన పని ఉంటేనే. ఇంతకీ బాబాయ్ ఆచూకీ ఏమైనా తెలిసిందా? మొన్న ఏదో వీలునామా ఉండాలన్నారు, లాకర్లో ఉండాలి అన్నారు, అది మీకు దొరికిందా అని అడిగింది. ఆ మాటకు చిన్న ముఖంతో చూశాడు చక్రధర్రావు. ఆ వీలునామా ఏమైందో కనిపించలేదు అన్నాడు. అంటే ఎవరన్నా దొంగిలించారా? ఆ, దొంగిలించారని అనుకుంటున్నాను. మన ఇంట్లో మనకు తెలియకుండా బీరువాల్లో దాచింది బయట వాళ్ళెందుకు లాక్కుపోతారు, ఎలా ఎత్తుకుపోతారు అని అడిగింది. ఎలా పోయిందో నాకు అర్థమైతే కదా నీకు చెప్పడానికి అన్నాడు చక్రధర్రావు. సరే, దీని మాట అలా ఉంచండి, మీకు బాబాయ్ సంగతి ఏమన్నా తెలిసిందా అని అడిగింది మళ్ళీ. తెలియలేదు. మనోజ అక్కడి నుంచి గిర్రున తిరిగి వచ్చేసింది లోపలికి. తన గది తలుపు తాళం తీసుకుని లోపలికొచ్చింది. శ్రీవాత్సవ ఏం చేస్తున్నాడా అని అతని గదిలోకి వెళ్ళింది. అతనేదో కాగితం మీద రాస్తున్నాడు. ఆమె తలుపు తీస్తున్న శబ్దం విని గబగబా దాచేశాడు. ఏం చేస్తున్నారు? ఏముంది, దేవి కోసం తపస్సు చేస్తున్నాను. నా కోసం తపస్సు దేనికి గాని మీకు రెండు ముఖ్యమైన విషయాలను గురించి చెప్తాను. నాకేమిస్తారు? నా దగ్గర ఏముంది ఇవ్వడానికి? ఉన్న ఒక్కటి నీ గుమ్మంలోకి అడుగు పెట్టినప్పుడే నీకు ఇచ్చేశాను. ఆ మాటకు నవ్వింది మనోజ. ఎలాగైనా చమత్కారులు, మీతో నేనేం మాట్లాడగలను? సరే చెప్పు ముందు నువ్వు అన్నాడు శ్రీవాత్సవ. మీరు విడిపించాలి విడిపించాలి అన్న సుందరేశ్వర్ని నాకంటే ముందే ఒక ఆమె విడిపించింది. ఎవరు? రామేశ్వర? ఆ మాటకు తెల్లబోయి చూసింది మనోజ. మీకెలా తెలుసు? నీ తర్వాత లేదో నీతా లేదా నీతో సమానమైన ధీరోదాత్తురాలు ఆవిడే కదా. అయితే మీకు రామేశ్వరి తెలుసన్నమాట? ఆశ్చర్యం నుంచి కోలుకుంటూ అడిగింది మనోజ. సరే, ఆ తర్వాత ఆశ్చర్యపడదు గాని ముందు రెండో విషయం చెప్పు. శ్రీచంద్ర గారు ఉత్తరప్రదేశ్లో ఉన్నారట. ఇదెవరు చెప్పారు? శశిబిందువా? అవును, మీ చెల్లెలు పెడీమని జవాబిచ్చింది. అది కూడా తెలుసుకున్నావన్నమాట. ఆ, అయితే 2 2 4 సుందరేశ్వర్ శ్రీచంద్రని వెతుక్కుంటూ వెళ్ళుంటాడు. నేను కూడా అక్కడికే పోతే ముగ్గురు మూడు వేషాలు ధరించి కాశీ రాకుమారుల్లా తిరగవచ్చు అంటూ లేచాడు శ్రీవాత్సవ. అక్కడ తిరగడం కాదు, ఇక్కడికొచ్చి ధైర్యంగా ఎదురు నిలిచి మీ మీద ఉన్న కేసును మాఫీ చేసుకోండి అంది మనోజ. అవును, అది ముఖ్యమే. మరి ఇక్కడి మాట?
ఇక్కడేమన్నా చేయాలంటే నాకు చెప్పండి, మీరు వచ్చేసరికి రెడీగా ఉంటాను, అన్ని పనులు ముగించుకుని. శ్రీవాత్సవ మాట్లాడలేదు. అయితే అడ్రస్ రాశాడా శ్రీచంద్ర? ఆ, ఇదిగో. Thanks అంటూ అది నోట్ చేసుకున్నాడు శ్రీవాత్సవ. రాత్రికే బయలుదేరతాను జైత్రయాత్రకు అన్నాడు శ్రీవాత్సవ. బయలుదేరితే బయలుదేరారు గాని రాత్రి అక్కడ తడిపించిన ఇసుకలో ఏదో వస్తువు కోసం వెతికినట్టు ఇటు అటు కదిలించుంది. ఉదయం నేను చూసినప్పుడు అది లేదు. పోలీసులతో పైకి వచ్చినప్పుడు అలా ఉంది. అది ఏమై ఉంటుంది అని అడిగింది. అంటే నీ అనుమానం నా మీదనా? అవును, నీ అంచనా ఎందుకు తప్పుతుంది? అందులో ఈ రీలు ఉంది. దాన్ని నేను పోలీసులు కంటపడకుండా తీసుకొచ్చి దాచాను. ఇది రామేశ్వరి ఇంటి దగ్గర రహస్యంగా నువ్వు కడిగించి చూశావంటే శేషాద్రి హంతకుడెవరో తెలిసిపోతుంది తాపీగా జవాబిచ్చాడు శ్రీవాత్సవ. ఆ మాటకు అవాక్కై చూసింది మనోజ. ఆ రీలెక్కడిది? గొంతు పెగిల్చుకొని అడిగింది. రామేశ్వరి ఇచ్చింది. కాదు, అందులో దాచి వెళ్ళిపోయింది నీకు శ్రమ తగ్గించాలని. రామేశ్వరి ఎలా వచ్చింది ఇక్కడికి? ఆవిడ ఇల్లు ఆవిడ ఇష్టం, రావద్దనడానికి నీకు హక్కు లేదు. మనోజ మాట్లాడలేదు. అయితే మీరు ఇక్కడ ఉన్నట్టు రామేశ్వరికి తెలుసా? ఆ అన్నాడు శ్రీవాత్సవ ఒక క్షణం ఆగి మళ్ళీ అతనే. ఇంతకీ శేషాద్రి చేతిలోని ఆకు రూపాయి సంగతి ఏం ఆలోచించావు అని అడిగాడు. ఏదీ ఆలోచించలేదు. ఆలోచించకపోతే ఎలాగా? ఆ ఆకు ఏ చెట్టుది? అక్కడే ఉన్న కనకాంబరం చెట్టు ఆకు. ఆ రూపాయి ఏమిటో అర్థం కాలేదు. ఆ రెండు ఇలా తీసుకురా, ఏమన్నా సాల్వ్ అవుతుందేమో చూద్దాం. మనోజ లేచింది. ఆమె మనసంతా రకరకాల ఆలోచనలతో వేడెక్కిపోతోంది. తిన్నగా తన గదిలోకి వచ్చింది. అక్కడ బీరువాలో దాచిన ఆకు రూపాయి నోటు తీసింది. ఇంతలో అమ్మా అమ్మా అంటూ వంటవాడి కంఠం వినిపించింది. అవి రెండు దాచి తలుపు తీసింది. క్యారియర్తో నిలబడున్నాడు సూరిబాబు. అది అందుకుని మళ్ళీ తలుపు వేసింది. ఆ క్యారియర్ తీసుకుని తిన్నగా అతని దగ్గరకు వచ్చింది. ముందు భోజనం చేద్దాం రండి అంది మనోజ. కాళ్ళు చేతులు కడుక్కొస్తానంటూ లేచాడు. శ్రీచంద్ర మెల్లగా నడుస్తున్నాడు. అది అలహాబాద్ త్రివేణి సంగమంగా ప్రసిద్ధి చెందిన గంగా యమున సరస్వతి నదుల సంగమస్థానం. ఆ పవిత్ర జలమాలికల దగ్గర నిలబడి అస్తంగత భానుని చూస్తున్నాడు శ్రీచంద్ర. వెనక నుంచి ఎవరిదో బలమైన చెయ్యి మీద పడి అదిరిపాటుతో చూశాడు శ్రీవాత్సవ. అతన్ని చూడగానే అతని హృదయం ఎదురుగా ఉన్న జలరాశిలానే ఉప్పొంగిపోయింది. శ్రీ, ఎలా వచ్చావు? ఎలా ఏముంది, శశికి నువ్వు రాసిన ఉత్తరం బట్టి అడ్రస్ సంపాదించాను. నిన్న వచ్చాను. నిన్నటినుంచే వెతుకుతున్నాను నీకోసం. ఇప్పుడు నువ్వు కనిపించడం యాదృచ్ఛికంరా. అలా నడుస్తూ మాట్లాడుకుందాం అన్నాడు శ్రీవాత్సవ. ఇద్దరూ అలా నడుస్తూ దూరంగా వెళ్లారు. అన్నట్లు సుందరేశ్వర్ కూడా నిన్ను వెతుకుతూ బయలుదేరాడు తెలుసా? ఆ మాటకు విస్మయంగా చూశాడు శ్రీచంద్ర.
నన్నా? నేనిక్కడుంటానని ఎలా తెలుసు? ఎలాగో ఇన్ఫర్మేషన్ సంపాదించాడు. అతగాడిని రామేశ్వరి విడిపించారు. ఆవిడకు మనం చెయ్యెత్తి నమస్కరించాలి. శ్రీ, నిజంగా ఇందరిని ఇన్ని రకాలుగా కాపాడుకుంటూ వస్తున్న మహనీయురాలామె అన్నాడు శ్రీచంద్ర భక్తిగా. అవును, అందర్నీ ఆ సేతు తీరవాసి శ్రీ రామలింగేశ్వరుల్లా కాపాడుతోంది. ఇంతకీ నీ విషయాలు చెప్పు, ఇక్కడికి ఎలా వచ్చావు, ఏం చేస్తున్నావు అని అడిగాడు. ఇక్కడ నా దినభత్యాలకు ఏదో చిన్న పని చేసుకుంటున్నాననుకో అంటూ తన వివరాలు చెప్పసాగాడు శ్రీచంద్ర. అంతా చెప్పి మేఘాలయ లాటరీ రేపే డ్రా అన్నమాట మాత్రం సాల్వ్ చేయలేకపోయాను. కానీ అందులో ఏదో బలమైన సంకేతం ఉందనే నా అభిప్రాయం. ఇది యూపీ గనుక దాన్ని హిందీగా మార్చి చదివి చూడు, వేరే భావం రావచ్చు. అంటే మే ఘర్ లేట్ ఆగయా, ఇది నీకు బహుశా సుందరేశ్వర్ పంపిన సంకేతం అయి ఉండొచ్చు అన్నాడు శ్రీవాత్సవ. ఆ మాటకు ఆనందం పట్టలేక శ్రీవాత్సవని గిరగిరా తిప్పాడు Srichandra. You are correct my dear partner. Srivastava సంతోషంగా చూశాడు శ్రీచంద్ర వంక. రా, నా పర్ణశాలకి పోయి మాట్లాడుకుందాం అన్నాడు. ఇద్దరూ నడక సాగించారు. ఇంతలో ఏదో మూలుగు వినబడింది. అప్పటికే చీకటి ముసుగులో తల దాచుకుంటోంది అలహాబాద్. హోరుమంటూ ఎగసిపడుతోంది త్రివేణి. నీకు ఆ మూలుగు వినిపించిందా? ఆ, పద చూద్దాం అంటూ ఇద్దరూ దారితీశారు. ఒళ్ళంతా గాయాలతో ఇసుకలో పడి ఉన్నాడొక వ్యక్తి. ఎవరా అంటూ బాగా దగ్గరగా ముఖంలో ముఖం పెట్టి చూశాడు. ఏదో పరిచయం ఉన్న ముఖంలా కనిపించింది. గాయాల బాధకో ఏమో విపరీతంగా మూలుగుతున్నాడు. ముందు ఇతన్ని ఆసుపత్రికి తీసుకెళ్దామా అని అడిగాడు శ్రీవాత్సవ. వద్దు, ముందు మన ఇంటికి తీసుకెళ్దాం, ఆ తర్వాత ఆసుపత్రి అంటూ ఆ వ్యక్తిని మెల్లగా పిలిచాడు. అతను కళ్ళు తెరిచాడు. ముఖాల ఆకృతులు కనిపించినా ఎవరైంది క్లియర్గా తెలియడం లేదు. అతన్ని చేయి పట్టుకొని ఇద్దరూ చెరి ఒక పక్క ఉండి నడిపించసాగారు. అతి కష్టం మీద అతన్ని ఎలాగో తన ఇంటి దగ్గరకు చేర్చారు. లైటు వేసి ఆ వెలుగులో చూసి ఆశ్చర్య ఆనందాలతో తబ్బిబ్బయ్యారిద్దరూ. సుందరేశ్వర్. శ్రీచంద్ర వెళ్ళి గ్లాసులో టీ పోయించుకొచ్చాడు. శ్రీవాత్సవ ఆ గాయాలన్నీ తుడిచాడు కాసిన్ని వేడి నీళ్లతో. ఆ వేడివేడి టీ కాస్త కాస్తే తాగడం ప్రారంభించేసరికి ప్రాణం తిరిగి వచ్చినట్లయింది సుందరేశ్వర్కి. పవిత్రమైన త్రివేణి సంగమ స్థానంలో మళ్ళీ మనం ముగ్గురం కలిశాం. సుందర్, ఎవరు నిన్నిలా హింస పెట్టింది? అతని పేరు పాండురంగారావు, పెద్ద రోగ్. వాడు వాడి తండ్రి కూడా అన్నాడు సుందరేశ్వర్ ఆయాసపడుతూ. వాళ్ళెవరు అని అడిగాడు శ్రీచంద్ర విస్మయంగా. ఇంకెవరు, మీ గార్డెన్ హౌస్ కోసం నక్కలా కాచుకున్న వీరయ్య, వాడి కొడుకు పాండుగాడు అందుకుని జవాబిచ్చాడు శ్రీవాత్సవ.
ఆ మాటతో బిగుసుకుపోయాడు శ్రీచంద్ర. వాళ్ళు అంత దుర్మార్గులా? ఆ దుర్మార్గం నరగాళ్ళు. మీ అన్నయ్య గారి నౌకరు శేషాద్రిని చంపింది కూడా వాళ్లే. మరో బాణం వదిలాడు శ్రీవాత్సవ. మనల్ని ఇక్కడికి కూడా వెంబడించారు ఎందుకు? మనల్ని కూడా చంపేయడానికే. నువ్వేదో నమ్మి వాడికి చాలా పెత్తనం ఇచ్చావు, చివరికి పాముకు పాలు పోశావు అన్నాడు శ్రీవాత్సవ. ఇప్పుడు మాత్రం ఏం పోయిందిలే, అతన్ని అణచడం పెద్ద కష్టం కాదు అన్నాడు శ్రీచంద్ర. అసలు వాడిక్కడికి ఎలా వచ్చాడంటావు అని అడిగాడు సుందరేశ్వర్. ఎలా ఏముంది, అక్కడ శేషాద్రిని హత్య చేశాక అక్కడి నుంచి తప్పించుకోవడానికి ఇక్కడికి వచ్చుంటాడు అన్నాడు శ్రీవాత్సవ. అతన్ని మనం ఇక్కడ పట్టేస్తే చాలా సమస్యలకి పరిష్కారం దొరుకుతుంది. ఒకరికి ముగ్గురం అయ్యాము, ముగ్గురం కలిసి వాళ్ళనిద్దరిని పట్టలేమా? పట్టటం మాట అటు ఉంచండి. శివరామకృష్ణ మన సరుకు మొత్తం బొంబాయి చేర్చి అక్కడి నుంచి ఓడలో అమెరికా చేర్చేసి అంతా సొమ్ము చేసుకున్నాడు అన్నాడు శ్రీవాత్సవ. ఆ సరుకు పోతే పోయింది, మరి ఏం చేస్తాం, మనకు రోజులు బాగాలేవు. ఏం చేస్తాం అనడం కాదు, మన దగ్గర నుంచి అన్యాయంగా నష్టపరిహారం ఎలా పుచ్చుకున్నారో రేపు మనం అలాగే పుచ్చుకోవాలి. అప్పుడు గాని మనకి జరిగిన అన్యాయం కూడదు. దానికి తగిన ఏర్పాట్లు అక్కడ రామేశ్వరి, మనోజ, శశిబిందు, ముత్తు చేసేలా తగిన సూచనలు ఇచ్చే వచ్చాను అన్నాడు శ్రీవాత్సవ. ఈసారి మన రోజులు బాగుండి అన్ని విధాలా పైకి వస్తే ముత్తురాంగా మసులుతున్న శ్రీచరణ్ని తప్పకుండా మన పార్ట్నర్గానో మరి దేనిగానో అతనికి తగిన విధంగా న్యాయం చేకూర్చుదాం అన్నాడు శ్రీచంద్ర. ఆ మాటను శ్రీవాత్సవ, సుందరేశ్వర్ ఇద్దరూ బలపరిచారు. శ్రీచంద్ర వెళ్ళి పూరీ కూర పొట్లం కట్టించుకొచ్చాడు. అది ముగ్గురు పంచుకుని తిన్నారు. చాప పరుచుకుని హాయిగా విశ్రమించారు. అంతా ఒకచోట ఉన్నామన్న తృప్తి, ఆనందం మనసంతా నిండిపోగా అందరికీ హాయిగా నిద్ర పట్టింది. తెల్లగా తెల్లారే వరకు ఎవరికీ మెలకు రాలేదు. ముందుగా శ్రీచంద్రకే మెలకు వచ్చింది. మిగిలిన ఇద్దరినీ లేపాడు నిద్ర. సుందరేశ్వర్ ముఖం కడిగి టీ తాగి వెంటనే మళ్ళీ పనుకున్నాడు. శ్రీచంద్ర గోధుమ పిండి తడుపుతుంటే పక్కన కూర్చున్నాడు శ్రీవాత్సవ. అతను అలా బయటకు వెళ్ళి పేపర్ కొనుక్కొచ్చాడు. ఏమిటి స్వహస్తపాకమా అని అడిగాడు నవ్వుతూ. ఆ పేపర్ చూస్తున్న శ్రీవాత్సవ, మేఘాలయ లాటరీ డ్రా పడిందయ్యా శ్రీచంద్ర అన్నాడు. ఆ మాటకు ఏమంటాడోనన్నట్లు సుందరేశ్వర్ కేసి చూశాడు శ్రీచంద్ర. ఆ మాటకు కళ్ళు తెరిచిన సుందరేశ్వర్, ఆ మాటే నా కొంప ముంచింది అన్నాడు. ముంచదా మరి, అన్నీ అతి తెలివికి పోతే. ఇంతకీ అలా అరవమని చెప్పింది నువ్వేనా?
అవును, నిన్ను నేను గుర్తించాను. పలకరించడానికి అడుగడుగునా శత్రువులే. అందుకే అతి తెలివి ఉపయోగించవలసి వచ్చింది. అసలు ఇంతకీ నేను ఇక్కడ ఉన్నట్లు నీకెలా తెలిసింది? చెబుతాను. నన్ను జైలు నుంచి రామేశ్వరి గారు తప్పించి నన్ను అజిత్ సింగ్ నగర్ వెళ్ళమని అడ్రస్ చెప్పారు. నన్ను కొంచెం వృద్ధుల్లా మారమని తన ఇంట్లో రహస్యంగా మేకప్ చేసి పంపారు. అక్కడి నుంచి బస్సులో వెళ్ళాను అజిత్ సింగ్ నగర్. అజిత్ సింగ్ నగర్లో మన దగ్గర పనిచేసే రెడ్డి ఉన్నాడు. అతన్ని పట్టుకుని మొత్తం మన సరుకంతా ఏ విధంగా దాటవేసింది తెలుసుకున్నాను. తిన్నగా శశిబిందు గారి దగ్గరకు వచ్చాను. ఆమెకు చెప్పానన్నీ. ఎవరికి మీ ఉనికి తెలియపరిచినా తెలియపరచకపోయినా ఆమెకు తెలుస్తుంది కదా అన్న ఉద్దేశంతో అనుకున్నట్టుగానే ఆమెకు మీరు ఒక ఉత్తరం రాశారు. ఆమె చెప్పింది అడ్రస్సు. అది నోట్ చేసుకుని మీకోసం బయలుదేరాను. డబ్బు ఆమెను అడిగే తీసుకున్నాను. నేను 4 అడుగులు వేసి ఒక టీ బంకు దగ్గర టీ తాగుతున్నప్పుడు కాస్త దూరంగా కారు ఆగింది. అందులోంచి ఒక వ్యక్తి దిగాడు. అతని వేషభాషలు, డాబుగా ఉన్న పోలికలు కొంచెం శ్రీవాత్సవ గారి లాగానే ఉన్నాయి. ఎవరా అని అలాగే చూడసాగాను. అతను కారు దిగి ఆ కారు దగ్గరే నిలబడి ఒక స్ట్రాంగ్ కాఫీ తెమ్మని కేక పెట్టాడు. అంత కారున్న అసామి ఖరీదైన హోటల్లో తాగకుండా తన దగ్గరికి రావడంతో ఆ బంక్ యజమాని అతి వినయంగా కాఫీ కలిపి కుర్రాడికిచ్చి పంపాడు. అతను అక్కడే నిలబడి తాగి డబ్బులిచ్చి అలాగే నిలబడ్డాడు వెళ్ళిపోకుండా. నేను టీ తాగి బయలుదేరాను. 4 అడుగులు వేశాక, మిస్టర్, మర్యాదగా నువ్వు సేకరించిన శ్రీచంద్ర అడ్రస్ ఇలా ఇవ్వు అన్నాడు. నేను కంగారు పడ్డాను. ఎవరికీ తెలియకుండా వేషం దగ్గర నుంచి మార్చినా నన్ను ఎలా గుర్తుపట్టాడు? ఆ క్షణంలో నన్ను వేధించిన సమస్య. నువ్వు అడ్రస్ ఇవ్వకపోతే నువ్వు జైలు నుంచి తప్పించుకున్నావని మళ్ళీ పోలీసులకు తెలియజేస్తాను అన్నాడు. ఆ క్షణంలో అతనికి ఇవ్వడం తప్ప గత్యంతరం లేదు. ఇచ్చాను. అది అందుకుని వెళ్ళిపోయాడు. అతనెవరైంది నాకు తెలియలేదు. మీకు తెలిస్తే చెప్పండి అన్నాడు సుందరేశ్వర్. శ్రీచంద్ర ఒక్క క్షణం ఆలోచించి, అతను శివజ్యోతి సమితి సెక్రటరీ రామకృష్ణ అయి ఉంటాడు అన్నాడు. ఆ మాటకు తెల్లబోయి చూశారిద్దరూ. అతనితో మీకేం పని అని అడిగాడు. ఆ మాటకు మందహాసం చేశాడు శ్రీచంద్ర. అతను శివరామకృష్ణ ప్రసాద్ గారి తమ్ముడు గనక. ఆ మాటకు బాంబు పేలినట్లు అదిరిపడ్డారిద్దరూ. ఇప్పుడు అర్థమైందిలే, అతనే నన్ను ఇక్కడ చంపాలని చూశాడు. అయితే అతని ఆట సాగనీయకుండా పోలీసులను వెంట పెట్టుకుని అతను దొడ్డివైపు ఉంటే వీధి వైపు నుంచి తిరిగి వెళ్ళి అటాక్ చేశారు. అప్పుడే గుర్తించాను అతను రామకృష్ణ అని. అంతవరకు నాకు తెలీదు అతనెవరైంది అంటూ ఆనాడు జరిగిందంతా చెప్పాడు శ్రీచంద్ర.
బాగానే ఉంది. రామేశ్వరం పోయినా శనేశ్వరం పోదని ఇక్కడ కూడా మనకి తప్పలేదన్నమాట అంటూ నవ్వాడు శ్రీవాత్సవ. అది సరే, నిన్ను ఈ స్థితికి తెచ్చింది పాండురంగారావు వీరయ్య కనుక వాళ్ళు మనల్ని ఇక్కడ ఒక కంట కనిపెడుతూ మనం ఇక్కడి నుంచి బయలుదేరడం కూడా పసిగడతారని తెలుసుకోవచ్చు. వాళ్లతో నీకు ఈ ఫైటింగ్ దేనికొచ్చింది అని అడిగాడు శ్రీచంద్ర. ఏముంది, బహుశా నువ్వు దొరకలేదు, అతను దొరికుంటాడు, వాయించేశారు అన్నాడు శ్రీవాత్సవ. ఆ ముగ్గురు తమ తమ అనుభవాలు, తాము గ్రహించిన సత్యాలు, ఇకపై తీసుకోవాల్సిన చర్యలు అన్నీ ఆలోచించుకుంటూ చర్చించుకుంటూ ఒక గంట గడిపేశారు. ఈలోగా శ్రీచంద్ర చపాతీలు కాల్చాడు. అవి అందరికీ పెట్టి, మీరు తలుపులేసుకుని జాగ్రత్తగా ఉండండి, నేను పనిలోకి వెళ్తున్నాను అంటూ బయటకొచ్చాడు శ్రీచంద్ర. కోర్టు హాలు కిటకిటలాడుతోంది. తప్పించుకుపోయిన శ్రీచంద్ర, శ్రీవాత్సవ, సుందరేశ్వర్ అంతా ఆ కోర్టులోనే ఉన్నారు. ఒక పక్క మనోజ, రామేశ్వరి, శ్రీవల్లి కూర్చొని ఉన్నారు. సరిగ్గా మరో 30 నిమిషాలకు దిలీపు, అతని తండ్రి, అతని పినతండ్రి రామకృష్ణ కోర్టులోకి ప్రవేశపెట్టబడ్డారు. నల్లకోటులో హుందాగా అడుగుపెట్టాడు శ్రీచరణ్. అతన్ని చూడగానే రామేశ్వరి కళ్ళు ఆనందంతో మెరిశాయి. ఆమెను గమనించి మందహాసం చేశాడు శ్రీచరణ్. మరో 5 నిమిషాలకు రాంప్రసాద్ని తీసుకొనొచ్చాడు సూరిబాబు. మనోజ వంటవాడుగా చలామణి అవుతున్న కృష్ణ. వీరయ్యను, పాండురంగారావును తీసుకొచ్చి నిలబెట్టారు పోలీసులు. శ్రీచంద్ర వంక, మనోజ వంక, శ్రీవల్లి వంక చూడలేక తలదించుకున్నాడు. ఒకనాడు అకారణంగా శిక్షపడి నిర్దోషులమని నిరూపించుకోవడం కోసం తప్పించుకొని బయటపడిన Srichandra import and export company అధినేతల కేసు తిరగదోడుతున్నారు. ఆఖరణ దిగాడు చక్రధర్రావు కారులో. అతను వస్తూనే రామేశ్వరిని చూసి మందహాసం చేశాడు. రామేశ్వరి పెదవులు సన్నగా విడివడ్డాయి. వారి కేసు వివరాలు తిరిగి అందరికీ చదివి వినిపించాడు పబ్లిక్ ప్రాసిక్యూటర్. మెల్లగా తన కంఠం విప్పాడు శ్రీచరణ్. సూది పడితే చాలు వినిపించేంత నిశ్శబ్దంగా ఉంది కోర్టు హాలు. సుమారు 15 ఏళ్ల క్రితం వీరయ్య, శ్రీవల్లిల సంతానం కృష్ణ, సుభద్ర ఇద్దరు కవల పిల్లలు ఉన్నట్టుండి ఒకరోజు మాయమయ్యారు. ఆరు బయట పడుకోబెడితే అప్పటి వారి వయస్సు 3 సంవత్సరాలు. ఆ రోజు నుంచి శ్రీవల్లి తన బిడ్డల కోసం వెతుకుతూనే ఉంది. అయినా ఆమె నిరీక్షణ వ్యర్థమే. అయితే ఆ పిల్లలు ఏమయ్యారు, అపహరించిన వారు ఏం చేశారు అన్నది ప్రశ్నించుకుంటే ఆ పిల్లలిద్దరూ చెరొకరి ఆశ్రయానికి వెళ్ళిపోయారు. వాళ్ళని ఊరి చివర వదిలిపెడితే ఆ పిల్లలు అంటూ ఆగి కృష్ణను రమ్మని సంజ్ఞ చేశాడు. అతను వెళ్ళాడు. అందరికీ నమస్కరించాడు. ఆ అమ్మాయి అంటూ తిరిగి చూశాడు. చక్కని పంజాబ్ డ్రెస్లో అందంగా కనిపిస్తోంది ఓ అమ్మాయి. ఇక్కడితో కథను ఆపుతున్నానండి. తర్వాయి భాగం నెక్స్ట్ ఎపిసోడ్లో విందాం. మీకు గనక కథ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ కల్పన బండారు.